కుల వ్యవస్థ. ఎవరైనా హిందువును కుల వ్యవస్థ గురించి వివరణ అడిగితే అతడు గాని ఆమె గాని ముందుగా ప్రారంభించేది సృష్టికర్త బ్రహ్మదేవుడి కథ. ఇది మనందరికీ తెలిసిందే. బ్రహ్మదేవుడి నిర్ణయం మేరకే భారత సమాజం నాలుగు విభాగాలుగా ఏర్పడిందని ఋగ్వేదం మనకు చెబుతోంది. పురోహితులు, బోధకులు బ్రహ్మనోటి నుంచి, పాలకులు, యోధులు ఆయన చేతుల నుంచి, వ్యాపారులు, వర్తకులు బ్రహ్మ తొడల నుంచి, కార్మికులు, రైతులు ఆయన పాదాల నుంచి ఉద్భవించినట్టు ఋగ్వేద వివరణ ద్వారా తెలుస్తోంది. అసలు కులం అంటే ఏమిటి? ఇప్పటికీ అనేక భారతీయ భాషల్లో జాతి అన్న పదంతోనే దక్షిణాసియాలోని వంశపారంపర్య సామాజిక వ్యవస్థ నిర్మాణ క్రమాన్ని ప్రస్తావిస్తుంటారు. పదహారవ శతాబ్దంలో భారత్ను సందర్శించిన పోర్చుగీసు యాత్రికులు తొలిసారిగా జాతి ఆధారిత సామాజిక స్థిరీకరణలను చూశారు. వారు తాము చూసిన సామాజిక నిర్మాణ క్రమానికి కాస్టా అని పేరు పెట్టారు. పోర్చుగీసు భాషలో కాస్టా అన్న పదానికి జాతి అని అర్థం. ప్రస్తుతం మనం వినియోగిస్తున్న కులం క్యాస్ట్ అన్న పదం ఈ కాస్టా నుండే స్థిరీకరింపబడినట్టు తెలుస్తోంది. ఈ పదంతోనే ప్రస్తుతం దక్షిణాసియాలోనే మాత్రమే కాక ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారసత్వ గ్రూపుల ఆధారిత సమాజాలు స్థిరపడ్డాయి. Mahatma Gandhi Mahatma Gandhi Vaishya కులంలో జన్మించినప్పటికీ ఆయన తన జీవితంలో అధిక భాగాన్ని అస్పృశ్యులలో సమానత్వాన్ని సాధించటానికే వెచ్చించాడు. నాటి సమాజంలో అస్పృశ్యులుగా పరిగణింపబడుతున్న వారిని ఆయన తొలిసారిగా హరిజనులు అంటే దైవపుత్రులు అని పిలిచాడు. జన్మరీత్యా కుల వ్యవస్థ ఏర్పడిందని కొందరు వాదిస్తున్నప్పటికీ భారతీయ సమాజంలో జన్మతహా లభించిన కొన్ని వారసత్వ లక్షణాల ఆధారంగా కుల వ్యవస్థ కొనసాగుతుందని చెప్పొచ్చు. కొంతమందికి మేధస్సు, తెలివితేటలు వారసత్వంగా లభిస్తే మరికొంతమందికి ధైర్య సాహసాలు లభిస్తాయి. ఇంకొంతమందికి శ్రమశక్తి వారసత్వంగా లభిస్తుంది. వీటితో పాటు ఒక వ్యక్తి సామాజిక పరిస్థితి, జీవన విధానం, వృత్తి, ఆహారపు అలవాట్ల వంటివి కూడా కుల వ్యవస్థ పునాదులుగా నిలిచాయి. కుల వ్యవస్థ మూలాలు. పూర్వకాలం నుంచి వినిపిస్తున్న సిద్ధాంతం ప్రకారం దక్షిణాసియా ప్రాంతంలో అమలవుతున్న కుల వ్యవస్థకు మధ్య ఆసియా నుంచి వచ్చిన ఆర్యులు పునాది వేశారు. మధ్య ఆసియా ప్రాంతం నుంచి దక్షిణాసియాపైకి దండెత్తి వచ్చిన ఆర్యులు ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకుని స్థానికులను తమ అదుపులో ఉంచుకునేందుకు కుల వ్యవస్థను ప్రవేశపెట్టారు. సమాజంలో ఆయా వ్యక్తులు, బృందాలు అనుసరించాల్సిన పాత్రను ఆర్యులు నిర్దేశించారు. ఆయా బృందాల్లో జన్మించిన వారు అక్కడి వారినే వివాహం చేసుకోవాలి, అక్కడే పనిచేయాలి, అక్కడే జీవించాలి, అక్కడే మరణించాలని వారు నిర్దేశించారు. ఆనాటి వ్యవస్థలో సామాజిక మార్పిడికి అవకాశం ఏమాత్రం ఉండేది కాదు. ఆర్యులు అన్న పదం పంతొమ్మిదవ శతాబ్ది వరకు ఎక్కడా వినిపించలేదు. భారత ఐరోపా భాషల మిశ్రమంతో ఏర్పడిన భాషను ఆర్యుల భాషగా గుర్తించిన తరువాత ఈ భాష మాట్లాడేవారంతా వారిని ఆర్యులని పిలిచేవారు. ఐరోపా ఉత్తర ప్రాంతం నుంచి వలస వచ్చినట్టు పలువురు యూరోపియన్ భాష్యకారులు ప్రకటించారు. ఈ సిద్ధాంతం ప్రకారం ఐరోపా భాషలు, సంస్కృతులన్నీ ఇతర సమాజాల కన్నా ముందు వచ్చాయని, అవే అత్యుత్తమమైనవని వారు విశ్వసించేవారు. ఈ సిద్ధాంతాన్ని తర్వాత అడాల్ఫ్ హిట్లర్ శ్వేతజాతీయులంతా ఐరోపాకు చెందినవారేనని, నల్లజాతీయులందరూ ఇతర ప్రాంతాలకు చెందినవారని విస్తృతంగా ప్రచారం చేశాడాయన. ఈ ప్రచారం ద్వారా తను నిర్వహించిన ఊచకోతను సమర్థించుకునేందుకు హిట్లర్ ప్రయత్నించాడు. అయితే ఇరవైవ శతాబ్ది నాటికి మేధావులు ఈ సిద్ధాంతాన్ని తిరస్కరించారు. ఉత్తర ప్రాంతం నుంచి ఆర్యులెవ్వరూ దురాక్రమణకు పాల్పడలేదని అనేక మంది మేధావులు ప్రగాఢంగా విశ్వసించారు. వాస్తవానికి ఆర్యులనేవాళ్లు నిజంగా ఉంటే వారు దక్షిణాసియా నుంచే ఐరోపాకు విస్తరించారని వీరు ప్రచారం చేశారు. ఆర్యులు ఎక్కడివారు, ఎక్కడ నివసించారన్న విషయాలను పక్కన పెడితే దక్షిణాసియా కుల వ్యవస్థ కేవలం ఒక్క రాత్రిలోనో ఒక్క చేతి ద్వారానో ఉద్భవించింది కాదన్న విషయాన్ని మనం తప్పక అంగీకరించాల్సిందే. అందువల్ల దక్షిణాసియాలో కుల వ్యవస్థ మూలాలను పరిశోధించి నిర్ధారించటం దాదాపు అసాధ్యమనే చెప్పొచ్చు. ఈ చర్చలో మనకు ఒక అంశం మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఏంటంటే ఇరవైవ శతాబ్ది ద్వితీయార్ధం వరకు దక్షిణాసియాలో కుల వ్యవస్థ వేలాది సంవత్సరాల నుంచి కొనసాగిందని, ఆ సమయంలో కేవలం కొద్దిపాటి మార్పులు మాత్రమే చోటు చేసుకున్నాయని అర్థం చేసుకోవచ్చు. వర్ణ వ్యవస్థ. పూర్వకాలంలో మన దేశంలో ఆయా వృత్తులకు చెందిన బృందాలను వర్ణాలుగా పిలిచేవారు. వర్ణాలలో వంశ పారంపర్య వృత్తిదారులను జాతులుగా గుర్తించారు. వీరంతా తమ సామాజిక బృందాలలోనే గుర్తింపు పొందారు. వర్ణాంతర వివాహాలనే నిషేధించి తమ జాతి సంస్కృతిని కాపాడుకునేందుకు ప్రయత్నించారు. అయితే ఈ భావనే తప్పు అన్న విషయం మనకు సులభంగా అర్థమవుతుంది. వర్ణాలన్నవి జాతులు కానీ వర్గాలు కానీ కావు. సమాజాన్ని వృత్తిపరంగా ఆర్థికపరంగా నిర్వహించేందుకు చాతుర్వర్ణ వ్యవస్థ అమల్లోకి వచ్చింది. ఆధ్యాత్మికవేత్తలు, బోధకులు, పురోహితులను బ్రాహ్మణులని, ధైర్య సాహసాలున్న పోరాట యోధులను క్షత్రియులని, వ్యాపారులు ఉత్పత్తిదారులను వైశ్యులని, శ్రమశక్తి కలిగిన వారిని శూద్రులని పిలిచారు. అస్పృశ్యులు. హిందూ మతంలో కొనసాగుతున్న ఈ నాలుగు వర్ణాలకు తోడుగా మరో వర్గం ఉంది, పారిశుధ్య పనులు. ఈ తరహా ఇతర పనులు చేసేవారిని ఈ వర్గంలో చేర్చి వారిని అస్పృశ్యులు అని పిలిచారు. బ్రాహ్మణులు పరిశుభ్రతతో స్వచ్ఛంగా ఉంటారని, అస్పృశ్యులు పారిశుధ్యం వంటి పనులతో కలుషితులై ఉంటారన్న భావన సమాజంలో ఏర్పడింది. ఈ రెండు వర్గాల మధ్య భౌతిక సంబంధాలు దాదాపుగా నిషేధింపబడ్డాయి. ముఖ్యంగా ఈ నిబంధనని బ్రాహ్మణులు ఖచ్చితంగా పాటించేవారు. ఎవరైనా అస్పృశ్యుడు ఎదురైనా, వారి నీడ తమపై పడినా వారు తలస్నానం చేసి శుద్ధి పొందేవారు. సాంప్రదాయానికి వ్యతిరేకంగా పోరాటం. కుల వ్యవస్థలోని రాజకీయ సామాజిక శక్తులు పూర్తిగా కనుమరుగు కానప్పటికీ భారత ప్రభుత్వం మాత్రం కుల వివక్షను అధికారికంగా నిషేధించి దానిని శిక్షార్హమైన నేరంగా ప్రకటించింది. ఈ వ్యవస్థను రూపుమాపేందుకు విస్తృత సంస్కరణలు అమలు చేసింది. ముఖ్యంగా Mahatma Gandhi వంటి జాతీయవాదులు చేసిన కృషి ఫలితంగా కులాంతర మతాంతర వివాహాలను నిషేధించే సామాజిక నిబంధనలను సడలించి చట్టాలు, ప్రోత్సాహకాల ద్వారా అమలుకు కృషి చేసింది. అస్పృశ్యులను గాంధీజీ హరిజనులను పిలిచేవారని పైన ప్రస్తావించుకున్నాం కదా. ఈ నిర్వచనాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆమోదించిన ప్రభుత్వం అస్పృశ్యత నిర్మూలనకు, అందరి మధ్య సమానత్వ సాధనకు భారత రాజ్యాంగం చట్టబద్ధమైన నిబంధనలను నిర్దేశించింది. అయితే ఇటీవల కాలంలో రాజకీయంగా చైతన్యం పొందిన ఈ వర్గం వారు తమను తాము దళితులు అంటే సమాజం నుంచి విడివడిన వారుగా ప్రకటించుకున్నారు. అదండి కుల వ్యవస్థ మన భారతదేశంలో వేళ్లూనింది. ఆ వివరాలన్నీ తెలుసుకున్నాం కదా. ఇలాంటివి ఇంకా ఎన్నో అంశాలు మా దగ్గరున్నాయి. అవన్నీ కూడా సవివరంగా మీరు తెలుసుకోవాలని అనుకుంటే మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనలు కూడా మాకు అందించడం. తప్పక అందిస్తారు కదా.